బాపట్ల జిల్లా చీరాల ఎన్.ఆర్ పీఎం హై స్కూల్ walkers association ఆధ్వర్యంలో కార్యదర్శి చారుగుళ్ల గురుప్రసాద్ పెళ్లి రోజు సందర్భంగా వృద్ధుల ఆకలి తీర్చుటకు కోటయ్య అనాథ ఆశ్రమానికి బస్తా బియ్యం పంపిణీ చేశారు. అదేవిధంగా పాపరాజ్ తోటలో ఉన్న రామస్తంభంలో పేదలకు బస్తా బియ్యంను పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. అధ్యక్షులు పోలుదాసు రామకృష్ణ, ఈ కార్యకర్తలు నారాయణమూర్తి, బాలగంగాధర్రావు, సుభాషిణి, డివి సురేష్, దరియా సాహెబ్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వస్తున్నా వస్తున్నా. ఆ, ఇక మాట్లాడండి.
ఈరోజు మన వాకింగ్ మిత్రులు, మన అసోసియేషన్ సెక్రటరీ చారుగుళ్ళ గురు- గురుప్రసాద్ గారి, అలానే మరొక మిత్రుడు కొండెపు బాలగంగాధర్రావు గారి ఇద్దరు పెళ్లి రోజు సందర్భంగా మన వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వారికి చిరు సత్కారం చేయటం జరిగింది. రాబోయే రోజుల్లో వారు అనేక పెళ్లి రోజులు నవ్వుతో మన మధ్య గడుపుకోవాలని, వారికి సంపూర్ణ ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు, భోగభాగ్యాలు ఆ భగవంతుడు కలుగజేయాలని మనస్ఫూర్తిగా మనం ప్రార్థిస్తున్నాం. ఈ సందర్భంగా మరి చారుగుళ్ళ గురుప్రసాద్ గారు కోటయ్య అనాథ వృద్ధాశ్రమానికి ఒక బస్తా బియ్యం, రామస్తంభం నందు అన్నదానం చేయడానికి ఒక బస్తా బియ్యం ఇస్తున్నారు. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. సభ్యులందరికీ ఇద్దరు కలిసి అల్పాహారం విందు ఏర్పాటు చేస్తారు కాబట్టి వారి ఇరువురు కూడా మనస్ఫూర్తిగా అందరూ అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం.
ఏ బస్తాలు బస్తాలు తెచ్చు.
వస్తారు వస్తారు.